హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈ టాపిక్ ఏంటంటే న్యూ ఛానల్ కి మిలియన్ వ్యూస్ ఎలా తెచ్చుకోవాలి అనేది టాపిక్ అండి. మీ యూట్యూబ్ ఛానల్ కి వ్యూస్ పెంచడానికి నేను ఒక మంచి ట్రిక్ అయితే చెప్తాను. అండ్ ఇది ఓన్లీ న్యూ క్రియేటర్స్ కి మాత్రమే, ఓకేనా? ఎవరికైతే 1000 కంటే బిలో సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. సో మీరు జాగ్రత్తగా ఎండ్ వరకు వాచ్ చేయండి, ఎందుకంటే మీకు మిలియన్స్ ఆఫ్ వ్యూస్ తెచ్చే వీడియో ఇదే. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే క్లారిటీగా అర్థమవుతుంది, ఓకేనా? అన్నిటికంటే ఫస్ట్ మీకు ఒకటి చెప్పాలి. కొత్త క్రియేటర్స్ దగ్గర ఒక సూపర్ పవర్ అనేది ఉంటుంది. అదే పెద్ద క్రియేటర్స్ దగ్గర ఆ సూపర్ పవర్ అనేది ఉండదు. అదేంటంటే ఇనిషియల్ పుష్. మీరు యూట్యూబ్ లో ఒక కొత్త ఛానల్ క్రియేట్ చేశారు అంటే యూట్యూబే స్పెషల్ గా మీ కంటెంట్ ని వేరే వాళ్ళకి ప్రమోట్ చేస్తుంది. అంటే మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి ఇనిషియల్ పుష్ అనేది యూట్యూబే మీకు ఇస్తుంది. మీ వీడియోస్ కి, మీ ఛానల్ కి సబ్స్క్రైబర్స్ ఉన్నా లేకున్నా యూట్యూబ్ పట్టించుకోదు. కొత్త ఛానల్ కాబట్టి డెఫినెట్ గా మీరు చేసే వీడియోస్ కి ఇనిషియల్ పుష్ అనేది ఇస్తుంది. లాక్స్ ఆఫ్ మెంబర్స్ కి మీ వీడియోస్ ని చూపిస్తుంది. సో దీన్ని మనం యూటిలైజ్ చేసుకొని వీడియోని ఎలా క్రియేట్ చేయాలి అని కాకుండా ఎలాంటి టాపిక్స్ మీద వీడియో క్రియేట్ చేయాలి అనేది గుర్తుపెట్టుకోవాలి. మీ వీడియో ఎలా ఉన్నా సరే మీరు ఒక ప్రాపర్ టాపిక్ ని సెలెక్ట్ చేసుకుంటే డెఫినెట్ గా ఆ టాపిక్ అనేది వైరల్ అవుతుంది. సో మనం అలాంటి ప్రాపర్ టాపిక్ ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, సో ఎలా తెలుసుకోవాలి అనేది చూద్దాం, ఓకేనా? ఫస్ట్ మీరు అన్టచ్ టాపిక్ పైన వీడియోస్ అనేది క్రియేట్ చేయాలి. అంటే యూట్యూబ్ లో ఆల్రెడీ కుప్పలు కుప్పలుగా వీడియోస్ అనేది ఉన్నాయి. అలాంటివి కాకుండా మీరు కొత్తది క్రియేట్ చేయడానికి ట్రై చేయండి. సో ఆల్రెడీ ఉన్న టాపిక్ మీద కాకుండా ఎవరు టచ్ చేయని టాపిక్ మీద వీడియోస్ అనేది క్రియేట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒకసారి ఈ ఛానల్ చూడండి, నేను పక్కన స్క్రీన్ షేర్ చేస్తాను, ఓకే. వీళ్ళ ఛానల్ కి సబ్స్క్రైబర్స్ లేరు, బట్ వీళ్ళు చేసే వీడియోస్ కి చాలా ఎక్కువ వ్యూస్ అయితే వస్తున్నాయి. ఆ సబ్స్క్రైబర్స్ తో కంపేర్ చేస్తే ఆ వ్యూస్ అనేది చాలా హై అన్నట్టు. ఎందుకు ఇంత వ్యూస్ వస్తున్నాయంటే వాళ్ళు యూనిక్ టాపిక్ ని సెలెక్ట్ చేసుకున్నారు. ఆల్రెడీ ఉన్న టాపిక్ ని కాకుండా కొత్త టాపిక్ ని సెలెక్ట్ చేసుకున్నారు అన్నట్టు. అంటే వాళ్ళు ఉన్న టాపిక్ కాకుండా కొత్త టాపిక్ ని సెలెక్ట్ చేసుకున్నారు అన్నట్టు. దీనివల్ల మీకు ఫస్ట్ మూవ్ అడ్వాంటేజ్ అయితే ఉంటుంది. అండ్ లో సిటిఆర్ ఉన్నా కూడా మీకు వాచ్ టైం పెరుగుతుంది. సో దానివల్ల మీ వీడియోస్ కూడా వైరల్ అవుతాయి. ఇప్పుడు మనం అసలైన పవర్ఫుల్ ట్రిక్ గురించి తెలుసుకుందాం. చాలా మంది కొత్త క్రియేటర్స్ ఏం చేస్తారంటే డైలీ డైలీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయొద్దండి. దీనివల్ల ఏమవుతుందంటే క్వాలిటీ మీద మ్యాటర్ అనేది ఉండదు. అలాగే యూట్యూబ్ కి కూడా అర్థం కాదు మీరు ఏం కంటెంట్ చేస్తున్నారు అనేది.
యూట్యూబ్ అర్థం చేసుకోవడానికి కొంచెం స్పేస్ అనేది ఇవ్వాలి. మీ కంటెంట్ అనేది డైలీ ఒకటి పోస్ట్ చేస్తూ ఉంటే యూట్యూబ్ అనేది కన్ఫ్యూజ్ అయిపోతుంది. నిన్న వచ్చిన కంటెంట్, ఈ రోజు వచ్చిన కంటెంట్ ఏది అర్థం చేసుకోవాలో యూట్యూబ్ కి అర్థం కాదు. సో మీరు చేసే అన్ని వీడియోస్ ని యూట్యూబ్ పుష్ చేయలేదు. అప్పుడు ఒక వీడియోని పుష్ చేస్తే ఇంకొక వీడియో అనేది ఆగిపోతుంది. అందుకే మీరు ఒక వీడియో అనేది సెలెక్ట్ చేసుకోవాలి. కానీ ఆ వీడియోని మంచి క్వాలిటీతో రికార్డ్ చేసి ఎడిట్ చేసి పోస్ట్ చేయాలి. అది మినిమం డ్యూరేషన్ అనేది 10 మినిట్స్ కంటే ఎక్కువగా ఉండాలి, అంటే 10 మినిట్స్ ఎబోవ్ ఉండాలి. అండ్ ఆ వీడియో టాపిక్ కూడా మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చేలాగా ఉండాలి. అండ్ ఆ వీడియో టాపిక్ ని కూడా మిలియన్స్ ఆఫ్ వ్యూవర్స్ చూసేలాగా ఉండాలి. సో అలాంటి టాపిక్ ని సెలెక్ట్ చేసుకొని మీరు వీడియోస్ ని క్రియేట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా మిలియన్స్ ఆఫ్ వ్యూస్ అనేది డెఫినెట్ గా వస్తాయి. అండ్ ఒక వీడియోకి మరొక వీడియోకి మధ్య ఒక 2-3 డేస్ గ్యాప్ అనేది ఖచ్చితంగా ఇవ్వండి. ఎందుకంటే యూట్యూబ్ మన న్యూ వీడియోని పుష్ చేయడానికి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఫీడ్బ్యాక్ లో అడగండి. నా వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే పక్కనే బెల్ సింబల్ ని ట్యాప్ చేయండి. మరొక యూట్యూబ్ న్యూ ట్రిక్ తో మీ ముందుంటాను. Until then take care and bye bye. Thanks for watching.